ఇక మందకృష్ణ అయితే ఇంకా ఇంకా చూసుకోముడు చెప్పుకేరు. చూడండి ఏమంటుండు మీకు తెలవాలి, ఎందుకంటే ఇంతకు మొదలు వినిపించిన మళ్ళీ వినిపించిన కొంతమంది వచ్చిన వాళ్ళకు ఎంత ఎట్లా మాట్లాడుతున్నారు చూడండి.
చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ కట్టుబడి ఉంటే మేధావులు రమ్మని చర్చకు. మాలల్లో నైన్టీ నైన్ పర్సెంట్ ఎదిగిన మేధావులు చెప్పబడుతున్నారు కదా, ఎందుకు మూల కూర్చున్నారు?
చూసా ఈ మీటింగ్ ఎందుకు పెడుతున్నారు
ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకు ముసుగులో గుద్దులాటలాగా ఇంటర్నల్ గా మీటింగ్లు పెట్టుకుంటున్నారు?
ఎందుకు భయపడుతున్నారు అన్నట్టు చెప్పు, దా మీ సంగతి తెలుస్తాం అంటుండు.
రా, ఎస్ are no. కోడిగుడ్డు మీద ఈకలు లెక్క పెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? సమస్య పరిష్కారానికి అనుకూలమైతే అనుకూలం మాట్లాడు, వ్యతిరేకమైతే వ్యతిరేకం.
అవును, వ్యతిరేకమే మేము మాట్లాడతాం, డైరెక్ట్ చెప్తున్నాం.
డైరెక్ట్ రా. ఇంటర్నల్ మీటింగ్లు ఎందుకు? ఇంటర్నల్ ఇంటర్నల్ ఎందుకు?
వర్గీకరణకు వ్యతిరేకం.
బయటికి రా.
ఎందుకు వ్యతిరేకం అంటే రాజ్యాంగానికి అనుకూలం మేము.
మాలల్లో మానవాదుల సంఖ్య ఎక్కువ ఉన్నది, మేధావుల్లో, రాజకీయ నాయకుల్లో.
ఇది
మాల ప్రజలందరినీ నేను అభినందిస్తా, మాల ప్రజల కోసం నేను పనిచేస్తాను.
అబ్బో మేము కూడా మాదిగ ప్రజలను అభినందిస్తాం, మా మాకు వాళ్ళకి శత్రుత్వం ఏం లేదు, నీతోటే మాకు ప్రమాదం ఉంది.
వాళ్ళ గురించి మాట్లాడతావా? ఎవరి జనాభా ఎంత వాళ్ళ వాటా రావాలి. మాలలు కలిసి ఉంటావా, మాదిగలు కలిసి ఉంటావా, అది మీ ఇష్టం. కలిసి ఉండకపోయినా ఎవరి ఇష్టమైన వాళ్ళదే. ఎవరి జనాభా ఎంతో వాళ్ళ వాటా అంతా.
అబ్బో
నేను చెప్తున్నా, నా మాదిగల జనాభా ఎంతో నా మాదిగల జనాభా వాటా అంతా రావాలి అంతే. నేను ఎక్కువ కోరుకోను, తక్కువ వస్తే అంగీకరించను.
అబ్బా ఇదే దీన్నే షాడిజం అంటారు. నేను ఎక్కువ కోరుకోను, తక్కువ వస్తే అంగీకరించను. నీ నేను ఏమంటారు అంటే నీలాంటి వాళ్ళు పిచ్చోళ్ళు నాయకులు కావడం అనేది మాదిగలు చేసుకున్న దురదృష్టము. ముప్పై ఏళ్ళుగా ఏం చేసినా, ముప్పై ఏళ్ళుగా నువ్వు ఏం చేసినా ఏ మాత్రము ఓట్ల కోసమే పనికొచ్చినావు తప్ప, ప్రభుత్వాలను పడగొట్టనికే నిలబెట్టనికే తప్ప, అంటే నీ స్వార్థానికి మాదిగలను వాడినావు తప్ప మాదిగలకు ఒరిగింది ఏం లేదు నీ వల్ల. రాజ్యాంగాన్ని కూని చేయనికే, ప్రభుత్వాలు తన పైసలు తీసుకొని సపోర్ట్ చేయనికే, ఈ రెండు మూడే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పిలిచి ఏమైనా ఇచ్చిర్రు అనుకో, ఏ మాదిగలు అడ్డుకుంటాం, చంద్రబాబు నాయుడుకి అడ్డగా ఉంటాం, ఇటువంటి కార్యక్రమం ఇవే తప్ప మంచిగా ఉంది. దీని పేరు మీద, వర్గీకరణ పేరు మీద మంచి ఎంజాయ్ చేసిండు మందకృష్ణ. ఏం లేదు అందులో. వర్గీకరణ ఎందుకు? అందరికి సమానంగా ఉన్నాయి. ఎవరికైనా ఎక్కువ ఉంటే చెప్పు, దీనికి ఎక్కువ ఉన్నాయని చెప్పు. హక్కులు సమానంగా ఉన్నప్పుడు, హక్కు సమానంగా ఉన్నప్పుడు వాటి ఎందుకని అడుగుతున్నా, పంచుకునేది ఎందుకు అంటే ఇవన్నీ ఈ రెచ్చగొట్టేటువంటి మాటలే. ఒక్కసారి సుప్రీంకోర్టులో దౌర్భాగ్యులు లేకుండా ఇది ఎస్సీల వర్గీకరణ జరగదు, ఇది three part one article Ambedkar గారు రాసిర్రు, వీళ్ళందరూ అంటరానితనం మీద వచ్చిరని ఆ సుప్రీంకోర్టులో ఉన్న ప్రబుద్ధులు ఎవడన్నా మాట్లాడి ఈ చంద్రచూడ్ లాంటి వాళ్ళని మాట్లాడి ఉంటే వీళ్ళు తలకాయ తోక ముడుచుకొని పందురు. తోడు దొంగలంతా జమై ఈ నరేంద్ర మోడీని రెచ్చగొట్టి నరేంద్ర మోడీని గొడవై తీసుకుపోయి ప్రపంచ దేశాలు సిగ్గుతో తలదించుకుంటాడు చేసిరు. ఇజ్జత్ వాయింది కదా. రాజ్యాంగం రాంగ్ రాంగ్ రూట్లో తీర్పిచ్చిరని తెలిసిపోయింది అందరికీ. దొంగ తీర్పని, దొడ్డిదారి తీర్పని. రేపు ప్రపంచ దేశాల్లో ఈ దుర్మార్గులు రాజ్యాంగాన్ని కూడా అవమానపరుస్తారని తేలిపోయింది. ఇలా మన రండ మీడియా, మన రండ మీడియా, నరేంద్ర మోడీ మీడియా ఆదాని అంబానీల దొంగతనాలు బయట పెట్టదు. ఆడి ఈ దేశం నాకుతారు అంతే. కానీ అమెరికా లాంటి దేశాలు, బీబీసీ లాంటి ఛానళ్ళు, హిండెన్బర్గ్ లాంటి వ్యవస్థలు పండబెట్టి తొక్కినాయి, పండబెట్టి తొక్కినాయి అన్న. వెధవలంతా కలిసి సపోర్ట్ ఇచ్చిన మందకృష్ణకు అంతే తప్ప కాన్స్టిట్యూషన్ పరంగా లేదు. ఇలా ఏదో ఉన్నట్టు మాట్లాడతారు అంతా. అవునా? నే నేనేమంటున్నా అంటే టోటల్ అది వర్గీకరించి మేము రాజ్యాంగంలో లేదు కాబట్టి మేము సపోర్ట్ చేస్తున్నాము, మీరు తింటురని ఏదో మీకేదో పోతే మాకు అవుతుందని కాదు.